హాయ్ అండి అందరికీ నమస్తే, welcome to our channel. ఇప్పుడు కార్తీక మాసం అయితే వస్తుంది కదా. కార్తీక మాసంలో అయితే మనం వత్తులని ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ అయితే చేసేసుకోవచ్చు. మనం ఇంట్లో ఈజీగా మనం ఇంట్లో కాటన్ ఉంటే ఈజీగా అయితే ఈ విధంగా అయితే ప్రిపేర్ అయితే చేసేసుకోవచ్చు. నేనైతే మొన్న మా ఊరు వెళ్ళినప్పుడు అయితే ఈ విధంగా కాటన్ అయితే తెచ్చేసుకున్నాను అనమాట. పత్తి, ఈ పత్తిని అయితే మంచిగా ఎండలో అయితే మంచిగా ఎండబెట్టుకుంటే మనకి గింజ అనేది అందులో నుంచి కాటన్ అనేది మంచిగా సపరేట్ అవుతుందన్నమాట. ఫస్ట్ అయితే మనం ఎండలో ఆరబెట్టుకున్న తర్వాత ఈ పత్తి ఉంటుంది కదా కాటన్, ఈ కాటన్ అయితే గింజ నుండి కాటన్ని సపరేట్ అయితే చేసేసుకోవాలి. ఫస్ట్ మంచిగానే కొంచెం ఎక్కువగానే తీసేసుకోవాలి. మొత్తం ఒకటేసారి గింజ సపరేట్ తీసేసుకొని కాటన్ నుండి ఇంకా గింజనైతే సపరేట్ అయితే తీసేసుకోవాలి. తీసేసుకొని గింజనైతే పక్కన పెట్టేసుకోవాలి. దాంతో మనకైతే ఏం యూజ్ ఉండదు. ఫస్ట్ ఈ విధంగా వస్తుందన్నమాట కాటన్ అనేది వత్తులు తయారు చేయడానికి. ఈ విధంగా తీసేసుకొని దీన్ని ఈ విధంగా అయితే అనేసుకోవాలి. నేనైతే ఇంతగానం తీసేసుకున్న గింజ పత్తి నుండి వేరైతే సపరేట్గా ఇంతగానం చేసేసుకున్నా. అంటే నాకు డైలీ వేరు దేవుడి దగ్గరికి కూడా ఒక్కొక్కసారి నేను కొనుక్కోను, ఇంట్లోనే చేసుకుంటాను అనమాట. ఒక్కొక్కసారి ఏమో ప్యాకెట్స్ కొనుక్కుంటాను. ఇంకా ఈ విధంగా అయితే ప్రిపేర్ అయితే చేసేసుకొని మనకి బయట షాపుల్లో దొరుకుతుంది విభూది బొట్టు. ఈ ప్యాకెట్లో వాడుకుంటే వత్తులు అనేది చాలా సాఫ్టీగా వస్తాయి. తర్వాత ఇవి ఆవు పాలు, ఆవు పాలతోటి కూడా మనం చేసేసుకోవచ్చు ఈ వత్తులు అనేది. ఈ విధంగా అయితే కాటన్ గింజ సపరేట్ తీసేసిన కాటన్ అయితే తీసేసుకొని ఈ విధంగా అటు నుండి ఇటు ఇటు నుండి అటు ఒక ఫైవ్ టైమ్స్ అయితే అనేసుకోవాలి. ఫస్ట్ మనం చేతికి కాటన్ పాలైనా లేకపోతే విభూది అయినా అంటించవచ్చు, మన ఇష్టం, దాంట్లో మన చాయిస్ ఏం లేదు. మనకి ఏది కావాలనుకుంటే అది. విభూది అయితే కొంచెం పాలు కూడా సాఫ్ట్గానే ఉంటుంది. ఫస్ట్ కొంచెం ఈ విధంగా అయితే మనం రెండు చేతుల మధ్యలో అయితే పెట్టేసుకోవాలి కాటన్ని. తర్వాత అందులో నుండి ఇలాగా కిందికి లాగుతూ ఉంటే సన్నగా దారంలాగా వస్తుంది అన్నట్టు. ఇట్లనే మొత్తం లాగుకుంటూ రావాలి. మనం చేతిలో కొంచెం ఎక్కువ కుప్ప పెట్టుకుంటే మనకి చెయ్యి అనేది సరిగ్గా రాదు. కొంచెం తక్కువ తక్కువ తీసేసుకోవాలి. అంటే తక్కువ అంటే నార్మల్గా ఫస్ట్ దాంట్లోనే మూడు వందల అరవై ఐదు వత్తులు అయితే ఈజీగా తీసుకోవచ్చు. ఇప్పుడు నేను చేతిలో పట్టుకున్నా చూడండి, అదైతే ఈజీగా మూడు వందల అరవై ఐదు వత్తులు అయితే రెడీ అయిపోతాయి. ఇంత రెండు వేల మధ్యలో పెట్టేసుకొని ఇలాగ సన్నగా లాగుతూ రావాలి. చేతికి విభూది అయినా లేకపోతే వాలైనా రాసేసుకుంటూ ఇట్లా లాగారంటే కాటన్ అనేది మనకి ఈజీగా దారం పోగు లెక్క వస్తుంది అన్నట్టు. మనం ఇంట్లో పొద్దున పని అయిపోయిన తర్వాత ఒక గంట సేపు ఇలా కూర్చొని చేసేసుకున్నామంటే మనకి మూడు వందల అరవై ఐదు వత్తులు అయితే ఈ విధంగా తయారైపోతాయి అన్నమాట.
చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మొదట్లో కొంచెం కష్టంగా ఉంటుంది కానీ తర్వాత అయితే చాలా అంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఏం లేదు, మనం రెండు వేళ్ళ మధ్యలో ఎడమ చేతిలో కాటన్ అయితే పెట్టేసుకొని కుడి చేతితో దారం అయితే లాగాలి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక్కొక్క దగ్గర లావుగా వస్తూ ఉంటుంది. అప్పుడు ఏం చేయాలంటే కాటన్ని ఇప్పుడు ఎడమ చేతిలో పైకి లాగుతూ కిందికి దారం లాగా లాగాలి, అప్పుడు సన్నగా వస్తుంది. చూడండి, విభూది రాసుకుంటే కొంచెం సాఫ్ట్గా ఉంటుంది, కొంచెం స్పీడ్గా చేయొచ్చు అనమాట. అంతే, ఈ విధంగా చేసేసుకుంటే సరిపోతుంది. మనం ఈజీగా ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని వత్తులైతే ప్రిపేర్ అయితే చేసేసుకోవచ్చు ఈ కార్తీక మాసంలో. ఎందుకో నాకు ఈ ఇయర్ అయితే నేను ఇంకా నేనే చేయాలనిపించింది, నేనే చేసేసుకున్నా ఈసారి అయితే వత్తులు. బయట ఈసారి అయితే కొనలేదు, ఎప్పుడైనా కొనుక్కుంటా. ఒకసారి నేను కూడా ఈ విధంగా ట్రై చేద్దామని యూట్యూబ్లో వీడియోస్ అయితే సెర్చింగ్ అయితే చేసేసిన, చాలా ఈజీగా వచ్చేసింది అనమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ఈ విధంగా మొత్తం ఇలాగ దార కుప్పలాగా అయితే పడిపోతుంది. తర్వాత చివరనైతే ఇగో చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో. తర్వాత మనం మూడు వేళ్ళు ఉంటాయి కదా చే లెఫ్ట్ హ్యాండ్కి, ఆ మూడు వేళ్ళకి ఈ విధంగా దారం పోగునైతే ఈ విధంగా మలుచుకుంటూ రావాలి. ఈ విధంగా రౌండ్స్ వేసేసుకుంటూ రావాలి. మనకి ఈజీగా మూడు వందల అరవై ఐదు వత్తులు అయితే రెడీ అయిపోతాయి అన్నట్టు. మన చేయికి మొత్తం ఈ విధంగా మనం కౌంటింగ్ చేసి ఒకటే కౌంటింగ్ చేసేసుకుంటూ ఈ విధంగా ఫోల్డింగ్ అయితే వేసేయాలి. కొంచెం మెల్లగా తీసేసుకోవాలి. ప్రాక్టీస్ లేని వాళ్ళకైతే దారం పోగు మధ్య మధ్యలో ఊడిపోతూ ఉంటుంది. అంటే ఎంత ప్రాక్టీస్ ఉన్నా కూడా మధ్య మధ్యలో ఊడిపోతుంది, కానీ మళ్ళీ అతకబెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు దీన్ని మధ్యలోకి ఇలాగ మొత్తం చుట్టేసుకున్నాక మధ్యలోకి ఈ విధంగా అయితే కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఇవి ఒక కట్ట వంద అవుతాయి, మధ్యలో ఒక కట్ట వంద అవుతాయి. మొత్తం మూడు వందల వత్తులు అయితే తయారు చేసుకోవచ్చు. తర్వాత ఇంకొక కొంచెం నాకు చేతిలో కాటన్ ఎక్కువగా ఉంది కాబట్టి కొంచెం తక్కువగా తీసేసుకున్నాను, ఎక్కువగా ఉంటే చేయరాదు. సో ఈ విధంగా అయితే మూడు వందల వత్తులు అయితే రెడీ అయిపోయినాయి అనమాట. ఇంకొక అరవై ఐదు అలాగే ఇప్పుడు నేను చెప్పిన విధంగా చేసేసుకుంటే సరిపోతుంది. మనం ఈజీగా ఈ విధంగా కార్తీక మాసంలో మా ఎవరి మీద ఆధారపడకుండా మనం ఈజీగా అయితే ప్రిపేర్ అయితే చేసేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా ఈ విధంగా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.